దెయ్యాల్ని జయించిన బ్రాహ్మణుడు chandhamama katha. ఒక బ్రాహ్మణుడు రోజు రాజుగారి సభకు వచ్చి రాజుగారిని ఆశీర్వదించి కొంతసేపు ఉండి పోతూ ఉండేవాడు. ఏమీ అడిగేవాడు కాడు. రాజుగారికి ఇతని చర్య ఆశ్చర్యకరంగా ఉండేది. ఒకనాడు బ్రాహ్మణుడు మామూలు ప్రకారం రాజుగారికి నమస్కారం చేసి తిరిగి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతున్నాడు. అప్పుడు రాజుగారు, ఏమయ్యా బ్రాహ్మడా, రోజూ ఎందుకిలా చేస్తున్నావు అని అడిగారు. ఏదో ప్రభువాన్ని ఆశ్రయిస్తే ఏదైనా చిన్న భూమి దయచేయిస్తారని అన్నాడు బ్రాహ్మడు మెల్లిగా. ఏం భూములయ్యా, వల్లకాటి భూములు, అందరూ భూములు దయచేయించమనేవారే దాచిపెట్టినట్టు అని విసుక్కున్నారు రాజుగారు. బ్రాహ్మణుడు అంతటితో ఊరుకుంటేగా, చిత్తం, ఆ వల్లకాటి భూమి అయినా దయచేయిస్తే అన్నాడు. బ్రాహ్మణుడు పట్టుదల చూసేసరికి రాజుగారికి నవ్వొచ్చింది. ఆ సంతోషంలో, సరే తీసుకోవయ్యా వల్లకాడు అన్నారు. వెంటనే బ్రాహ్మణుడు వల్లకాటి భూమి వద్దకు వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద చెట్లు తుప్పలు ఉన్నాయి. సరే, ముందు ఈ చెట్లు తుప్పలు నరికేస్తే తరువాత ఏదైనా పండించుకోవచ్చు అని అనుకున్నాడు. ఒక పెద్ద గొడ్డలు తెచ్చి అక్కడ ఉన్న ఒక పెద్ద చింత చెట్టు కొట్టడం మొదలుపెట్టాడు. చెట్టు సగం తెగకముందే దాని మీద ఉన్న దెయ్యాలన్నీ దిగివచ్చాయి. ఏమయ్యా చెట్టు కొడుతున్నావు, నిన్నేం చేస్తామో చూడు అని దెయ్యాలు బ్రాహ్మణ్ణి బెదిరించాయి. బ్రాహ్మడు మాట్లాడలేదు. ఏమయ్యా మాట్లాడవే అని గద్దించాయి దెయ్యాలు. ఆ మాటలకి బెదరకుండా, నా ఇష్టం, నాకు ఈ భూమంతా రాజుగారు ఇచ్చేశారు అని మొండిగా సమాధానం చెప్పి బ్రాహ్మణుడు తిరిగి చెట్టు నరకడం మొదలుపెట్టాడు. ఇంకా ఊరుకుంటే తమకు ఉండటానికి చోటు లేకుండా పోతుందేమోనని దెయ్యాలు భయపడి బ్రాహ్మణ్ణి ఇలా అడిగాయి. ఏమయ్యా చెట్టు కొట్టేసి ఏం చేస్తావు? నా ఇష్టం, నేను ఇందులో నువ్వు చేను వేసుకుని సాలుకు 4 గరిసెలు నువ్వులు పండించుకుంటాను అన్నాడు. పోనీ లేవయ్యా, చెట్టు కొట్టేయకు, ఆ 4 గరిసెలు నువ్వులు ఏటేటా మేమిచ్చుకుంటాంలే అన్నాయి దెయ్యాలు. సరే అని బ్రాహ్మణుడు ఇంటికి పోయాడు. అప్పటి నుంచి ఏటేటా శ్రమ లేకుండా 4 గరిసెల నువ్వులు కాళ్ల ముందుకు వస్తూ ఉంటే హాయిగా పూల రంగుల్లాగా కాలక్షేపం చేస్తున్నాడు బ్రాహ్మడు. కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత ఆ దెయ్యాలింటికి ముసలి దెయ్యం ఒకటి చుట్టరికానికి వచ్చింది. సరిగా అవి నువ్వులు ఇవ్వవలసిన రోజులు కాబట్టి దెయ్యాలన్నీ మంచి హడావిడిగా నువ్వులు పోగు చేస్తున్నాయి. ఇదంతా చూసి ముసలి దెయ్యం ఏమిటి కదా అని దెయ్యాలను అడిగింది. అవి సంగతంతా చెప్పాయి. అప్పుడు ఆ ముసలి దెయ్యం, ఏమిటి మీకు మతులు పోయినట్లున్నాయి, ఒక బ్రాహ్మణుడికి జడిసి ప్రతి ఏటా ఒళ్ళు పులిసేటట్లు నువ్వులు పోగు చేసి వాడికి సమర్పించడమా? ఉండండి, ఇప్పుడే వెళ్ళి ఆ బ్రాహ్మణ్ణి బెదరకొట్టి ఈ రోజు నుంచి నువ్వులు ఇచ్చుకోనక్కర్లేకుండా చేస్తాను అంది.
ముసలి దెయ్యం మాటలు విని దెయ్యాలన్నీ సంతోషించి దాన్ని ప్రయాణం చేసి బ్రాహ్మణుడింటికి పంపేయి. మన బ్రాహ్మణుడికి పనిపాటు ఏమీ లేదు కనుక ఇంట్లో కూర్చుని హాయిగా పాదులు పెట్టి కూరగాయలు పండిస్తున్నాడు. అక్కడికి రోజు ఒక గేదె వచ్చి ముందు వాకిట్లో పెట్టిన బచ్చల పాదు తినేస్తూ ఉండేది. ఆనాడు బ్రాహ్మణుడు గేదె పని పడదామని తలుపు చాటున పెద్ద కర్ర పట్టుకుని నిల్చున్నాడు. అతనికి ఏదో గుమ్మం దాటుతున్న అలికిడి వినిపించింది. వెంటనే బలంగా కర్రతో ఒక్క పెట్టు పెట్టాడు. అమ్మో అంది ముసలి దెయ్యం. పాపం బ్రాహ్మణుడు బెదిరించడానికి వచ్చి దెబ్బతింది. గేదనుకుని దెయ్యాన్ని కొట్టేశానే అని బ్రాహ్మణుడు మనసులో విచారించాడు. కాని పైకి ఏమీ కనబరచకుండా గంభీరంగా, ఏం ఎందుకొచ్చావు అని గట్టిగా అడిగాడు. ఇంకా చేతుల్లోనే ఉంది కర్ర. మళ్ళా కొడతాడేమో అనే భయంతో ముసలిదెయ్యం నువ్వులు అంది. ఏవి తెచ్చావా అని దబాయించి అడిగాడు బ్రాహ్మణుడు. అప్పుడు దెయ్యం, కాదు, నువ్వులు ఇమ్మన్నారా లేక నువ్వులు పప్పు ఇమ్మన్నారా అని అడగటానికి వచ్చాను అంది జడుస్తూ. సరే, నువ్వుల పప్పు తెమ్మను అన్నాడు బ్రాహ్మణుడు. బ్రతుకు జీవుడా అని ముసలిదెయ్యం బ్రాహ్మణుడి దగ్గర నుండి ఇంటివైపు మరలింది. కానీ దాని మనసులో బాధగానే ఉంది. ఇంటికి రాగానే దెయ్యాలన్నీ సంతోషంతో దాని చుట్టూ చేరి, ఏం జరిగింది, బెదిరించావా, ఏమన్నాడు అని ఊపిరి సెలపకుండా ప్రశ్నలు వేశాయి. ముసలి దెయ్యం నీళ్లు నములుతూ, నన్ను చితగ్గొట్టాడు, నువ్వులక్కర్లేదు, ఆ 4 గరిసెలు నువ్వుల పప్పు తెమ్మని మీతో చెప్పమన్నాడు అంది. దాంతో అవన్నీ చేరి ముసలి దెయ్యాన్ని, నువ్వెళ్ళి మాకు చేసుకొచ్చిన ఉపకారం ఇదా అంటూ కోపంతో పీకి చంపేశాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.